శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పండుగలు, ముఖ్యమైన రోజులు తెలుసుకుందామండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీకు అందరికీ మంచి జరగాలని, మీరు అనుకున్న పనులలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేద్దామండి. జనవరి ఒకటవ తేదీ ఈ రోజున శుక్ల విద్యాతిథి, ఉత్తరాషాఢ నక్షత్రము, చంద్రోదయం ఆంగ్ల నూతన సంవత్సరాది ఈరోజు ప్రత్యేకత. జనవరి మూడవ తేదీ శుక్ల చవితి తిథి, ధనిష్ట నక్షత్రము, శుక్రవారం అండి. ఈ రోజున ప్రత్యేకత చతుర్థి వ్రతాన్ని జరుపుకుంటారు. జనవరి ఐదవ తేదీ ఆదివారము, శుక్ల షష్ఠి తిథి, పూర్వాభాద్ర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత స్కంద షష్ఠి. జనవరి ఏడవ తేదీ ఈరోజు మంగళవారము, శుక్ల అష్టమి తిథి, రేవతి నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత దుర్గాష్టమి వ్రతాన్ని జరుపుకుంటారు. జనవరి పదవ తేదీ ఈరోజు వారము శుక్రవారము, తిథి శుక్ల ఏకాదశి తిథి, కృత్తికా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత ముక్కోటి ఏకాదశి పండుగనైతే మనము జరుపుకుంటాము. ఈరోజు స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈ రోజున మరో ప్రత్యేకత పుష్యపుత్ర ఏకాదశిని జరుపుకుంటాము. అలాగే ఈ రోజు నుంచి ఉత్తరాషాఢ కార్తె అయితే ప్రారంభమవుతుంది. జనవరి పదకొండవ తేదీ ఈరోజు వారం శనివారము, తిథి శుక్ల త్రయోదశి తిథి, రోహిణి నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత శని త్రయోదశి ప్రదోష వ్రతాన్ని జరుపుకుంటాము. జనవరి పన్నెండవ తేదీ ఈరోజు వారము ఆదివారము, తిథి శుక్ల చతుర్దశి తిథి, మృగశిర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత స్వామి వివేకానంద జయంతిని జరుపుకుంటాము. జనవరి పదమూడవ తేదీ ఈరోజు వారము సోమవారము, తిథి పౌర్ణమి తిథి, ఆరుద్ర నక్షత్రము. ఈ రోజున ప్రత్యేకత భోగి పండుగనైతే మనం జరుపుకుంటామండి. ఈ రోజున సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి అయితే ప్రవేశిస్తాడంటే ఈ రోజుతోటి మనకి ధనుర్మాసం అయితే పూర్తయిపోతుందండి. ఈ రోజున గోదా కళ్యాణాన్ని నిర్వహిస్తారు. జనవరి పద్నాలుగో తేదీ ఈరోజు వారం మంగళవారము, తిథి బహుళ పాడ్యమి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత మకర సంక్రాంతి పండుగనైతే జరుపుకుంటాము. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అయితే ప్రారంభమవుతుందండి. జనవరి పదిహేనవ తేదీ ఈరోజు వారము బుధవారము, తిథి బహుళ విద్యా తిథి, పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత కనుమ పండుగనైతే మనము జరుపుకుంటాము. జనవరి పదిహేడవ తేదీ ఈరోజు వారము శుక్రవారము, తిథి బహుళ చవితి తిథి, మఖా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత అన్ని సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని అయితే జరుపుకుంటాము. జనవరి పద్దెనిమిదవ తేదీ ఈరోజు వారం శనివారము, తిథి బహుళ పంచమి తిథి పూర్తిగా ఉంటుంది. నక్షత్రము పుబ్బా నక్షత్రం అండి. ఈ రోజున త్యాగరాజస్వామి వారి ఆరాధన అనేది జరుపుకుంటాము.
జనవరి ఇరవై ఒకటో తేదీ ఈరోజు వారము మంగళవారము, తిథి బహుళ సప్తమి తిథి, చిత్తా నక్షత్రము. ఈ రోజున ప్రత్యేకత భాను సప్తమి. జనవరి ఇరవై మూడవ తేదీ ఈరోజు వారం గురువారము, తిథి బహుళ నవమి తిథి, విశాఖ నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత నేతాజీ జయంతి, అలాగే శ్రావణ కార్తె అనేది ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. జనవరి ఇరవై ఐదవ తేదీ ఈరోజు వారం శనివారము, తిథి బహుళ ఏకాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం అయితే ఈ రోజున పూర్తిగా ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకత షట్టిల ఏకాదశి. జనవరి ఇరవై ఆరవ తేదీ ఈరోజు వారము ఆదివారం అండి. తిథి బహుళ ద్వాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రము. అలాగే ఈ రోజున ప్రత్యేకత రిపబ్లిక్ డేని జరుపుకుంటాము. జనవరి ఇరవై ఏడవ తేదీ ఈరోజు వారము సోమవారము, తిథి బహుళ త్రయోదశి తిథి, మూలా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత మాస శివరాత్రి ప్రదోష వ్రతము, సోమా ప్రదోష వ్రతాన్ని జరుపుకుంటారు. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఈరోజు వారం మంగళవారము, తిథి బహుళ చతుర్దశి తిథి, పూర్వాషాఢ నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత లాలా లజపతిరాయ్ జయంతిని జరుపుకుంటారు. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ ఈరోజు వారము బుధవారము, తిథి అమావాస్య తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత చొల్లంగి అమావాస్య. జనవరి ముప్పైవ తేదీ ఈరోజు వారం గురువారము, తిథి శుక్ల పాడ్యమి తిథి, అంటే ఈ రోజు నుంచి మాఘమాసం అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజున తిథి శుక్ల పాడ్యమి తిథి, శ్రవణ నక్షత్రము. ఈ రోజున ప్రత్యేకత చంద్రోదయము, మాఘగుప్త నవరాత్రి, అలాగే మహాత్మా గాంధీ గారి వర్ధంతినైతే ఈ రోజున జరుపుకుంటామండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో జనవరి ఒకటో తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు పండుగలు, ముఖ్యమైన రోజులు, వాటి తేదీల గురించి వివరంగా అయితే మీకు తెలియజేశాను కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది, యూస్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.